వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుక గమనించినట్లయితే మార్కెట్లో బంగారం రేట్ అనేది ఇరవై రెండు క్యారెట్లపై ఏడు వందల రూపాయలు అయితే పెరిగి తులానికి ఇప్పుడు అరవై ఏడు వేల మూడు వందల రూపాయలకైతే చేరింది. అంతకు ముందు రోజు ఇప్పుడు ఇది రెండు వందల రూపాయలు అయితే తగ్గింది. మరి ఈ రోజు ఇక ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు గోల్డ్ రేట్ ధర అనేది తులానికి ఇప్పుడు ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే పెరిగి డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలకైతే చేరింది. ఇది కిందటి రోజు కనుక గమనించినట్లయితే రెండు వందల రూపాయలు అయితే తగ్గింది. మరి హైదరాబాద్ బాటలోనే దేశ రాజధాని ఢిల్లీలో కూడా బంగారం ధరలు అయితే పెరిగాయి. పది గ్రాముల బంగారం ధర అనేది ఇరవై రెండు క్యారెట్లపై ఇప్పుడు ఏడు వందల రూపాయలు అయితే పెరిగి అరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలకైతే చేరింది. ఇరవై నాలుగు క్యారెట్లకు స్వచ్ఛమైన గోల్డ్ రేట్ అనేది ఏడు వందల డెబ్బై రూపాయలకి ఎగబాకి పది గ్రాములకు ఇప్పుడు డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బైకి అయితే చేరింది. మరి బంగారం బాటలోనే వెండి ధర కూడా నడిచిందని చెప్పుకోవాలి. వెండి రేట్లు కూడా రికార్డ్ స్థాయిలో అయితే ఎగబాకాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఒక్క రోజులోనే పద్దెనిమిది పద్దెనిమిది వందల రూపాయలు అయితే పెరిగి ప్రస్తుతం కిలో వెండి ధర అనేది తొంభై మూడు వేల ఐదు వందల రూపాయలకైతే చేరింది. మరి ఇదే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్ మహానగరాల్లో పద్దెనిమిది పద్దెనిమిది వందల రూపాయలు అయితే పుంజుకొని కేజీ సిల్వర్ రేట్ అనేది తొంభై ఎనిమిది వేల మార్కు వద్ద అయితే కొనసాగుతుంది.